హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా మంచిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అమ్మ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం మాకు రొట్టె అయితే చేస్తుంది. ఇది జొన్న రొట్టె అయితే కాదు, బియ్యం పిండి మినపప్పు కలిసి పట్టించిందంట. బియ్యం వేసి మినపప్పు వేసి పట్టించిందనమాట. ఇంకా మా నాన్నకి ఎప్పుడన్నా ఇట్లా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏమైనా చెయ్యాలి అంటే ఇంకా దోశ, ఇడ్లీ ఇలాంటివి ఏం చేయదన్నమాట అమ్మ. సో ఇలా బియ్యం పట్టించి పిండి పట్టించి పెడుతుంది. ఇంకెప్పుడన్నా కావాలంటే సర్వపిండి లాగా చేసి ఇస్తుంది అనమాట. ఇంకా మాకు కూడా అమ్మ రొట్టె చేయవా అంటే యాక్చువల్గా ఎప్పుడైనా జొన్న రొట్టె చేసేది, ఇంకా జొన్న పిండి లేదు అంటే సరే ఈ పి బియ్యం పిండితోనే రొట్టె చేయమ్మ అంటే చేస్తుందన్నమాట. ఇంకా అమ్మ అయితే రొట్టె చాలా బాగా చేస్తుంది. మేము చిన్నప్పుడైతే ఎక్కువ అమ్మ రొట్టె చేస్తే చాయ్లో వేసుకొని తినేవాళ్ళం అనమాట. అప్పట్లో దోశలు, ఇడ్లీలు ఇవన్నీ చాలా తక్కువ, ఎందుకంటే వాళ్ళకి బావి దగ్గర పని ఎక్కువ ఉంటుంది కదా, ఇవన్నీ చేసే టైం ఉండదు. సో ఇంకా అందుకని అమ్మ అయితే ఎక్కువ రొట్టె కానీ సర్వపిండి కానీ ఇలాంటివి చేసేదన్నమాట. ఇంకా మేము చిన్నప్పుడైతే ఇవన్నీ బాగా ఇష్టంగా తినేవాళ్ళము. మళ్ళీ ఆ రోజులు గుర్తొచ్చినాయి. ఇంకా అందుకని అమ్మ చేయవా అంటే చేస్తుంది. మా అమ్మ అయితే రొట్టె చాలా బాగా చేస్తుంది అండి, మంచిగా పెద్దగా చేస్తుంది. పెనం ఎంత వెడల్పు ఉంటుందో అంత వెడల్పు చేస్తుంది, మంచిగా నీట్గా అసలు బాగుంటుంది అనమాట. రొట్టెలు కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి, మంచిగా తింటా ఉంటే తినాలనిపిస్తుంది అనమాట. నేను కూడా రొట్టె చేస్తా కానీ ఇంత పర్ఫెక్ట్గా అమ్మలాగైతే చేయరాదు. నేను కొంచెం చిన్నగా చేస్తా కానీ బాగానే ఉంటుంది. ఇంకా అమ్మ అయితే మంచిగా పెద్దగా చేస్తుంది, చాలా సాఫ్ట్గా మంచిగా ఉంటాయి అన్నమాట. ఇంకా అందరము ఆ రోజైతే చాయ్లో వేసుకొని తిన్నాం. ఇంకా మా నాన్న అయితే ఉత్తదే తింటాడు, కర్రీ కూడా వేసుకోడు. ఉత్తదే ఎట్లుంటుంది నాన్న అంటే బాగానే ఉంటుంది ఇట్లా కూడా అని అసలు ఏం వేసుకోకుండా ఉత్త రొట్టెనే తినేసేస్తాడు. ఇంకా మేమైతే చాయ్లో వేసుకొని తిన్నాం పిల్లలు మేము. ఈ రొట్టెలను చాయ్లో కానీ పాలల్లో కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నాకైతే మస్తు ఇష్టము. ఇంకా జొన్న రొట్టె కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అమ్మ అక్కడ రొట్టె చేస్తుంటే ఇక్కడ అమ్మమ్మ ఏమో ములక్కాయలు కట్ చేస్తుంది పప్పుచారు చేద్దామని. ఇంకా మౌనికనేమో కిచెన్లో పప్పుచారు కావాల్సిన అన్నీ రెడీ చేస్తుంది. ఇక్కడ అమ్మమ్మ ఏమో ములక్కాయలు కట్ చేసి ఇస్తుంది. ఇంకా అమ్మమ్మ ఏదో ఒకటి నేను నేను చేస్తా తీయ అని చేస్తుంటుంది అనమాట. అమ్మమ్మ నువ్వు చెయ్యకే, నీకు అంటే కనిపించి కనప కనబడకుండా చేయి ఇట్లా కోసుకుంటావు అంటే అసలు వినదనమాట. ఇంకా సరే ఈ ములక్కాయలు కట్ చేయంటే అమ్మమ్మ కట్ చేస్తుంది. ఇక్కడ మౌనికేమో పప్పుచారు చేయడం కోసం అయితే పప్పు గిట్ల అన్నీ కడిగి రెడీ చేస్తుందనమాట. వంట గిట్ల అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను కూడా ఛాయ్ తాగిన, నేనైతే ఛాయ్లో రొట్టేసుకొని తిన్నా. ఇంకా పిల్లలు కూడా అదే తిన్నారనమాట. ఇంకా తిన్న తర్వాత మా నాయన బావి దగ్గరికి వెళ్తుండు చూడండి. మా తమ్ముడు పొలం దున్నుతున్నా అక్కడ ఉన్న మన రా అంటే మా నాన్న పోతుంటే ఇంకా మా పిల్లలు మా నాన్న వెంబడి పడుతున్నా మేము కూడా వస్తాము అని. మేము వద్దు బావి దగ్గర ఏం పని లేదు, ఎండ బాగా కొడుతుంది అన్నా కూడా వినకుండా ఇంకా అందరూ వెళ్తున్నారనమాట. వీళ్ళు వెళ్తుంటే ఇంకా మా చిన్నోడు వాళ్ళ వెనకాల పడి నేను కూడా వస్తా అని చెప్పేసి వాడు కూడా రెడీ అవుతున్నాడు చూడండి. బావలు వాళ్ళ అన్నయ్య ఇంకా అందరు చెప్పులు గిట్ల వేసుకొని టవల్స్ వేసుకొని రెడీ అవుతున్నారు. ఇక వాళ్ళు రెడీ అవ్వడం చూసి చిన్నోడు మెల్లగా మెట్లు దిగుకుంటూ వచ్చి ఇక నేను కూడా వస్తా అన్నట్టుగా చూస్తున్నాను అనమాట. ఏం చేస్తాడా చూద్దాం, ఆగు నాన్న కొంచెం వెయిట్ చేయని నేను చెప్తున్నా. చూడండి ఇక మెల్లగా దిగుతున్నాడు. వాళ్ళందరూ వెళ్ళేది చూసి ఇంకా వాడు కూడా వెళ్ళడానికి రెడీ అయితే అవుతున్నాడు. చూడండి ఎట్లా దిగుతున్నాడు, జాగ్రత్త కింద కింద ఎక్కడ పడతాడో అన్నట్టుగా జాగ్రత్తగా చూస్తాడు. ఇంకా మా నాన్న నేను చెప్తున్నా, ఆగు నాన్న ఒక్క నిమిషం ఆగు, వాడు ఏం చేస్తాడో చూద్దామంటే చూడండి వాడు ఎట్లా వస్తున్నాడో నేను కూడా వస్తా అన్నట్టుగా భలే అనిపించింది అసలు. పిల్లలు పిల్లలు ఎంత బాగా ఉంటారు, వాళ్ళు ఏం చేస్తే వీడు కూడా అదే వాళ్ళని ఫాలో అవుతూ ఉంటాడనమాట. ఇంకా మా అమ్మ వచ్చి వాడిని ఎత్తుకొని ఇంకా మీరు వెళ్ళండి వాడు ఏడుస్తాడంటే వెళ్ళిపోయారు. చూడండి బాయ్ చెప్పు బాయ్ చెప్పు అంటే బాయ్ చెప్తున్నాడు. నువ్వు వెళ్ళడానికి ఇంకా టైం ఉందిలే అని మా అమ్మ అంటుందన్నమాట. ఇంకా మా నాన్నదేమో అది చిన్న లూనా కదా, ఇంతమందిని నువ్వు ఏడెక్కించుకోపోతావు నాన్న, ఇంకా రిక్కి ఉన్నాడు, నైనిక ఉంది, చిన్నోడు ఉన్నాడు, ఇంతమంది నీ బండి మీద పడతారా అని మేమేమో ఇంకా నాన్న అట్లా నాన్నతో అనుకుంటూ నవ్వుతున్నాం అన్నమాట. చూడండి ఇక ఇంట్లోకి వచ్చిన తర్వాత కింద వండుకొని బొర్లాడుతున్నాడు. అంటే అలిగిండనమాట నన్ను తీసుకెళ్ళలేదు అన్నట్టుగా. బావ ఏడు అన్నేడు అంటే బుయ్యిపోయి అని ఇట్లా అంటే చెప్తారు కదా వాళ్ళ లాంగ్వేజ్లో అట్లా చెప్తున్నాడు అనమాట. పాపం అనిపించింది. వాళ్ళేమో ఉండండి రా చిన్నుగాంతో ఆడుకోండి అంటే అసలు లేదు మేము బావి దగ్గరికి వెళ్తామని వాళ్ళేం బావి దగ్గరికి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వీడైతే ఒక్కడే అయ్యిండు. ఇంకా చూడండి ఇది మధ్యాహ్నం టైంలో ఇంకా అమ్మమ్మ అయితే స్నానం చేసుకొని, అంటే ఈరోజు వెళ్తున్నాం అనమాట అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా నా బిడ్డ ఒక్కతే ఉంటుందని చెప్పేసి ఇంత పత్తి తీసుకొని, ఇంట్లో పత్తి ఎప్పుడు ఉంటుంది, అమ్మ వాళ్ళు పత్తి వేస్తారు కదా బావి దగ్గర, ఇంకా ఆ పత్తి తీసుకొని ఒత్తులు అయితే చేస్తుందన్నమాట. ఇంకా మనం సిటీలో ఎట్లా ఒత్తుల ప్యాకెట్లు కొనుక్కొచ్చుకుంటాం కదా, అక్కడ అట్లా కాదనమాట. ఇంకా పత్తి తీసుకొని నూనె అద్దుకుంటూ అమ్మమ్మ అయితే ఒత్తులు తయారు చేస్తుంది చూడండి. ఇంకా నువ్వు దీపం పెట్టుకోవడానికి అన్నీ రెడీగా ఉండాలి కదా అని అమ్మ కోసం అయితే అమ్మమ్మ ఒత్తులు చేసి పెడుతుంది. నేను పోతే మళ్ళీ నీకు కష్టం అవుతుందని. ఇంకా చూడండి ఇది సాయంత్రం టైంలో ఇంకా అందరం అయితే రెడీ అవుతున్నాం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. మాతో పాటు అమ్మమ్మ తాత కూడా వస్తున్నారు. ఇంకా వారం రోజులు అయింది కదా వచ్చి, ఇంకా తీసుకెళ్తాము. అట్లనే మేము కూడా అక్కడికి వెళ్తున్నాం కదా, మళ్ళీ మేము హైదరాబాద్కి వెళ్ళిపోయామనుకో అమ్మమ్మని తాతని దించడానికి ఉండదని చెప్పేసి ఇంకా కార్లో అందరం వెళ్దామని అందరం అయితే రెడీ అయ్యాం. అమ్మమ్మ తాత మౌనిక పిల్లలు నేను చూడండి రెడీ అయినాము. ఇంకా కాసేపు అయితే కూర్చున్నాం. ఇంకా మా తమ్ముడు డిస్కషన్ అనమాట, వెళ్దామా వద్దా, మార్నింగ్ వెళ్దామా లేకపోతే కొంచెం ఆగి వెళ్దామా అన్నట్టుగా. అంటే కదలట్లేదు వాడికి, అంటే మొన్ననే వెళ్ళేసి వచ్చిర్రు వాళ్ళు, ఇప్పుడైతే నా కోసం వస్తుర్రు అనమాట. అందుకే ఆలోచిస్తుండు రావాలా వద్దా అని. నేనేమో రారా తమ్మి నా కోసం అన్న రా అది ఇది అని బతిలాడుతుంటేనే ఇంకా వచ్చిండు మా తమ్ముడైతే. అంటే కొద్దిసేపు అట్లా ఆట పట్టిస్తాడనమాట. వస్తాడు ఇంకా ఏమంటుందో చూద్దాం మా అక్క అన్నట్టుగా అట్లా టైంపాస్ చేస్తుంటాడు. ఇంకా అందరం రెడీ అయ్యి కూర్చొని ముచ్చట్లు అయితే పెడుతున్నాం చూడండి. మా తమ్ముడేమో ఇంకా రెడీ కాకుండా సరే పోదాం, నాలుగయింది అప్పటికి. ఇంకా మేము ఇక్కడి నుంచి బయలుదేరేసరికి ఫైవ్ థర్టీ అట్లా అయింది అనుకోండి. హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతాం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. అందరం అలా కూర్చొని సరదాగా అయితే మాట్లాడుకుంటున్నాం. ఇంకా అంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అందరం ఎందుకు వెళ్తున్నాం అంటే గెట్ టుగెదర్ పార్టీ ఉందని చెప్పాను కదా, దానికోసం అయితే వెళ్తున్నా. ఇంకా ఇక్కడ మా పిల్లలు లాలీపాప్ కొనుక్కొచ్చుకుంటే మా మా విన్ని మా నాన్న కూడా ఒకటి ఇచ్చిండనమాట. మా నాన్న చూడండి చిన్నపిల్లల్లాగా ఎట్లా తింటుండో. ఇంకా మా తాతకు కూడా అక్కడ కూర్చున్నాడు కదా మా తాత, తాతకు కూడా ఇస్తామంటే అరే వద్దురా తాత తినొద్దు మా హెల్త్ బాగోదు అంటే ఇంకా తింటావా తాత అని అడిగితే వద్దు వద్దు అంటుండు చూడండి, చెయ్యి ఊపుతున్నాడు. ఇంకా అట్లా సరదాగా కూర్చొని మాట్లాడుకుంటూ మా నాన్న మంచిగా ఇటు చూడు నాన్న అంటే మంచిగా ఇట్లా తింటూ నాకైతే చూపిస్తున్నాడు అనమాట. చూడండి అందరూ కూర్చొని రెడీ అయినాం. ఇంకా మా తమ్ముడు ఇంకా ఫోన్ మాట్లాడుకుంటూ ఉన్నాడు. అందరం రెడీ అయి ఉన్నాము కానీ అసలు ఈవినింగ్ ఫైవ్ అవుతుంది అయినా కూడా ఉక్కపోత తగ్గట్లేదు అనమాట. మస్తు వేడిగా ఉంది ఊర్లో అయితే, ఎన్ని ఫ్యాన్లు పెట్టుకున్నా సరిపోవట్లేదు. ఇంకా అందరం అలా కూర్చొని ఉన్నాము. ఇంకా మా తమ్ముడేమో రెడీ అవుతున్నాడు మెల్లగా. ఇంకా చూడండి మా పెద్దోడేమో బ్యాగులన్నీ అందులో సర్దుతున్నాడు. యాక్చువల్గా అమ్మమ్మ ఇంటికి మా tenth class get together party ఉందన్నమాట. ఇంకా దానికోసమనే వెళ్తున్నాము. అంటే మేము ఇది సాటర్డే రోజు అనమాట వెళ్ళింది, సండే రోజు గెట్ టుగెదర్ పార్టీ ఉందన్నమాట. ఇంకా ఈవినింగే వెళ్ళి ఉంటే అక్కడ అంటే ఎర్లీ మార్నింగ్ ప్లాన్ చేసుకున్న ఎనిమిది గంటలకల్లా అక్కడ ఉండాలన్నట్టుగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లంచ్ అన్నీ అక్కడే అనమాట. సో ఇంకా నేనైతే ఆ ప్రోగ్రామ్కి హోస్ట్గా ఉంటున్నాను అనమాట. అంటే యాంకరింగ్ చేస్తారు కదా అలా అనమాట. సో ఇంకా దానికోసం ప్రిపేర్ అవ్వడం అదంతా ఉందని చెప్పేసి మా ఫ్రెండ్స్తో ఇంకా మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకోవాలని తొందరగానైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా అయినా వెళ్ళేసరికి చా సిక్స్ థర్టీ అట్లా అయింది. ఇంకా మా ఫ్రెండ్స్ కూడా అప్పటికి రాలేదు, వాళ్ళందరూ ఆన్ the వేలో ఉన్నారనమాట. ఇంకా నేనైతే వాళ్ళు వచ్చేసరికి వెళ్ళి ఉన్నాను. చూడండి ఇంకా అందరం బయలుదేరి అయితే వెళ్తున్నాము. ఇంకా మా తాతని తీసుకొని వెళ్తున్నాం కదా, ఇంకా తాత అయితే అసలు చేత కావట్లేదు, మెల్లగా నడుచుకుంటూ వస్తున్నాడు. ఇంకా ఒక్కొక్కసారి అయితే మా తమ్ముడు అయితే ఆ మాంతం లేపుకుపోయి కార్లో పెడతాడనమాట. ఇంక ఇప్పుడేమో మా అమ్మ నాన్న ఇద్దరు పట్టుకొని వస్తున్నారు మెల్లగా. మా తాత అయితే ఎంత దూరమైనా మస్తు నడుచుకుంటూ వెళ్ళేటోడు అనమాట. అట్లాంటిది ఇప్పుడు అసలు ఏం నడవలేకపోతుండు, ఇట్లా పట్టుకుంటే కానీ నడవ నడస్తలేడనమాట. చూడండి చేత కాకుండా అయినాక ఎవరి పరిస్థితి అయినా అట్లనే ఉంటుంది కదా. బాధ అనిపించింది చూస్తే. అసలు ఎంత దూరం నడిచేటోడు అంటే ఇప్పుడు వాళ్ళ ఊరు నుండి మా అమ్మ వాళ్ళ ఇంటికి రావాలంటే కూడా ఎప్పుడు నడుచుకుంటూనే వచ్చేదన్నమాట. అసలు మార్నింగ్ బయలుదేరితే అంటే మార్నింగ్ ఫైవ్కి అట్లా బయలుదేరిండు అనుకోండి, ఏడెనిమిది గంటలకల్లా ఇంటికాడ ఉండేటట్టు మా ఇంటికి ఉండేటట్టు వచ్చేదనమాట. అంత తొందరగా బయలుదేరి నడుచుకుంటూ వచ్చేటాడు. అసలు బస్సు ఇట్లాంటివి ఎక్కువ వెళ్ళకపోతుండే, నడుచుకుంటూనే వస్తుండే అనమాట. చూడండి ఇంకా అట్లాంటిది అసలు ఇద్దరు పట్టుకుంటే కానీ నడవలేకపోతుండు.
పాపం అనిపించింది. ఇంకా ఏం చేస్తాం, ముసలోళ్ళు అయినాక ఎవరి పరిస్థితి అయినా అట్లనే ఉంటుంది కదా. ఇంకా ఈ టైంలోనే జాగ్రత్తగా చూసుకోవాలి కదా. ఇంకా మా అమ్మ కూడా మంచిగా చూసుకుంటుంది అనమాట. స్నానం చేయించడం కానీ, అన్నం పెట్టడం, బట్టలన్నీ పిండేయడం అవన్నీ బాగా చేస్తారనమాట. ఈవెన్ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా మామయ్యలు వీళ్ళందరూ బాగా చేస్తారు. ఇంకా చేత కాకుండా అయింది కదా, ఇంకా చెయ్యాలి కదా అని చెప్పేసి అందరూ అయితే చాలా బాగా చూసుకుంటారు. ఇంకా అమ్మమ్మ కూడా మంచిగా చూసుకుంటుంది. ఇంకా తాతని పంపిస్తే అమ్మ అయితే బాగా ఎమోషన్ అయ్యింది. అంటే ఇంకా మా నాన్న రాకుండా అవుతుండు అంటే రోజు రోజుకి చేత కాకుండా అవుతుంది కదా. ఎక్కడ ఉంటే అక్కడే ఉండాలి, మనం ఇట్లా ముసలోళ్ళని అటు ఇటు తిప్పలేము కదా. సో ఇంకా మళ్ళీ వస్తాడో రాడో అన్నట్టుగా బాధపడుతుండే అనమాట అమ్మ. నాకు కూడా మస్తు బాధ అనిపించింది. ఎప్పుడంటే అప్పుడు అసలు ఎవరికి చెప్పకుండానే వచ్చేటోడు, మా అమ్మని చూడాలి, మా ఇంటికి రావాలనిపిస్తే. అట్లాంటిది ఇంకా ఇప్పుడు ఎవరో ఒకరు ఉంటే ఉంటే కానీ రాలేని పరిస్థితి. ఒకవేళ రావాలనిపించినా కూడా ఇంకా వద్దు, నువ్వు చేత కావట్లేదు కదా, అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడతావు అన్నట్టుగా ఇంకెక్కువ పంపిస్తలేరనమాట. సో ఇంకా ఇట్లా అమ్మ అయితే బాధపడుతూ తాతనైతే పంపించింది. ఇంకా ఉంచుకోవాలనే ఉంది కానీ ఇంకా అంటే చేత కావట్లేదు, మళ్ళీ ఎందుకులే అన్నట్టుగా ఇక మళ్ళీ మేము వెళ్ళిపోతే మళ్ళీ తీసుకుపోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి తాతనైతే ఇంకా తీసుకెళ్ళిపోతున్నాం. ఒక వారం రోజులు అయితే ఉన్నాడు. అప్పటికే ఇంకా వస్తావా అనగానే రెడీ అయిపోతాడు అనమాట, బ్యాగ్ ఇట్లా సర్దుకొని. అంత ఇష్టం మా ఇంటికి రావాలంటే. ఎప్పుడన్నా చూడాలనిపిస్తే ఇంకా మా అమ్మనే వెళ్ళి చూసేసి వస్తుంది. ఇక అట్లా అనమాట. ఇంకా చేత కాకుండా అయింది కదా. సో చూడండి, ఇంకా మేమైతే మా అమ్మమ్మ ఊరికి వచ్చేసినాము. ఇంకా మా స్కూల్ వస్తుందన్నమాట. మా తమ్ముడు మా మౌనిక ఇట్లుండి చూడు చూడు అక్క మీ స్కూల్ వస్తుంది, రేపు పార్టీ ఉంది కదా స్కూల్లో అని ఇంకా అంటుండనమాట. సరే అని చెప్పేసి ఇక్కడైతే నేను వీడియో షూట్ చేసుకుంటున్నా. ఆగుతావా అక్క, వెళ్తావా స్కూల్కి వెళ్ళేసి వస్తావా అంటే వద్దులే ఇప్పుడు ఇంకెవరు ఉండరు కదా, ఇంటికైతే వెళ్దామని అంటుంది. చూడండి, నేను చిన్నప్పటి నుంచి చదువుకున్న స్కూల్ అనమాట. నేనైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే చదువుకున్న చిన్నప్పటి నుంచి, అంటే సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు నాకైతే మా ఊర్లో కంటే అమ్మమ్మ ఊర్లోనే ఎక్కువ స్వీట్ మెమొరీస్ అయితే ఉన్నాయన్నమాట. నాకు చాలా ఇష్టం ఈ స్కూల్ అన్న, ఇక్కడ వాతావరణం అన్న. ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో అయితే మా స్కూల్లో గెట్ టుగెదర్ పార్టీ ఎలా జరిగింది అనేది చూపిస్తాను. ఇప్పుడైతే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ సపోర్ట్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.